ఇంగువ రంగరించిన పులిహోరం.
రండి, ముందు రండి.
వదలండి.
దేవుడికి నైవేద్యం పెట్టక ముందు తినేస్తారా? ముందు లెంపలేసుకోండి.
లెంపలేసుకుంటే ఓకేనా? అయితే రెండు గుప్పెళ్ళు తిని లెంపలేసుకుంటాను.
అయ్యో, ముందు దేవుడిని క్షమించమని అడగండి.
క్షమించమని అడగడానికి అసలు దేవుడు ఉంటే కదా.
అయ్యయ్యో,
అమ్మలు కన్న అమ్మ, ముగురమ్మల మూలకుటమ్మ, మౌళ్ళయ్యా చేద మౌళ్ళమ్మ, నేనే లేనంటావా? నా ఉనికినే కాదంటావా?
కనిపించకపోయినా వినిపిస్తున్నావు కదమ్మా.
అందుకోమా ఈ భక్తుని చిరుకానుక.
ఇచ్చుకో. అమ్మవారు బాధతో ఆనందిస్తున్నారు.
ఎవరైనా కానుకలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. కొంచెం పట్టుకోండి. కరుణించు తల్లి, కాపాడు తల్లి.
గుడిలో కబడ్డీ ఆడుతున్నారేంటి?
మా భక్తినే శంకిస్తావా?
అవు అవు, దెబ్బలు గట్టిగా తగులుతున్నాయి.
ఇవి దెబ్బలు కాదురా, ప్రాయశ్చిత్త పాఠాలు. నొప్పులు మాత్రం ఆరు నెలల దాకా పోవు.
దేవుడున్నాడని ఒప్పుకోండి.
ఒప్పుకోను.
స్వామి క్షమించండి, ఆయన తరపున నేను క్షమాపణ వేడుకుంటున్నాను.
అమ్మవారు నాకు కనిపించింది. దేవుడున్నాడు, దేవుడున్నాడు. ఏయ్, ఏమిటిది? మీకేమన్నా మతిపోయిందా?
ఆ విధంగా నాలో ఉన్న అమ్మవారు హారతి కర్పూరంలోకి జంప్ అయిన సందర్భంగా మేమందరం కూడా
చూడండి, ఇంకెప్పుడు ఇలా చేయకండి.
మీరు ఇంకెప్పుడు అలా అనకండి.
మిమ్మల్ని మొదటిసారి చూడగానే భలే గమ్మత్తుగా అనిపించారు.
మరెందుకండి ఇందాక మా దేవుని తిట్టి నన్ను అలా హర్ట్ చేశారు?
సారీ, మీరు ఉపవాసాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకుంటుంటే మీరంటే మనసు పారేసుకున్న నేనేమైపోవాలి? సరే, అయిందేదో అయింది. మీరు దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు, లేడంటే లేడు. దేవుడు ఉన్నాడు, ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ఉన్నాడు.
ఆయన తాటిపట్ట దాట్లే నేనే మగాణ్ణి. దాటా. One two three.
ఈడేంటి ఇలా దూకిశాడు? అయినా దూకి పాలు తాగే కంటే దేకి ఏరు దాటమన్నారు. దేకి దేకి అడుగు భాగం పెచ్చులు ఊడిపోయేలా ఉంది. ఈ అమ్మాయికి మనం ఇలా కనబడితే మన డేరింగ్ రిపోర్ట్ డోర్ డోర్కి తెలిసిపోతుంది.
ఎవరైనా ఉన్నారా?
ఎవ్వరూ లేరు, ఉన్నారు రారు.
అబ్బా!
చిచి, ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయిని కాపాడలేని వాడివి నీకెందుకురా మీసం, షర్టు, ప్యాంటు, ప్యాంట్ లోపల డ్రాయరు తీసోదలు పారే. అవును, తీస్తే నాకేం ఉడుద్ది? నా కోసం అమ్మాయి తాడిపట్ట మించి జారాలి, నేను రక్షించాలి.
రక్షించండి, రక్షించండి, ఎవరన్నా వచ్చి కాపాడుకోండి.
ఆ, ఎంత శుభవార్త! నా కోసమే అమ్మాయికి ఆపదొచ్చుంటుంది, వెళ్ళి కాపాడాలి. అంచ్ బెంచ్ సన్న బెంచ్ అంచ్ బెంచ్ సన్న బెంచ్ అంచ్ బెంచ్ సన్న బెంచ్ అంచ్. ఆయ్.
ఏంటిది?
పావు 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 పావు. ఎరుపు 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 ఎరుపు. మీరు పట్టుకోండి, పట్టుకా పట్టుకా. అదే.
రండి బాబు రండి.
అవును, నువ్వు రోజుకి ఎంత సంపాదిస్తావు?
ఓన్ ఫ్యామిలీకి ఫార్టీ రూపీస్, సైడ్ ఫ్యామిలీకి సిక్స్టీ రూపీస్.
అంటే వంద?
అవునా?
వంద వంద రెండు వందలు ఇస్తాను. నువ్వు మాకు హెల్ప్ చేయాలి.
ఏటా హెల్ప్?
ఒకరిని మాటలతో రెచ్చగొట్టాలి.
మాటలతో ఏంటే, సూపులతో రెచ్చగొట్టేస్తాను.
నీవు ఎంత పవర్ఫుల్ చూపులా?
నిన్న పాలు రెచ్చగొట్టమంటావేంటి?
వద్దయ్యో.
మరి నన్ను రెచ్చగొట్టవలసిన మనిషి ఎవరు?
ఆయన.
వద్దు బాబు వద్దు, నా చిన్న బుడకి పెద్ద ఆపరేషన్ అయిపోగలదా?
నువ్వు పెదాలు కదుపు, మిగతాది మేము చూసుకుంటాం.
డబ్బింగ్ వాయిస్ ఇస్తాగా.
ఓకే ఓకే, రండి బాబు రండి. ఈ బుడగని పేల్చండి, మీ గురిని పరీక్షించుకోండి.
అన్నయ్య, బలూన్ని షూట్ చేయ అన్నయ్య.
ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకునే ఆటలమ్మా, మనకెందుకు, వెళదాం పద.
చేతకన్నులు అలాగే సైడ్ అయిపోతారు. గుబురు మీసాలు పెంచడం గొప్ప కాదు, గురు చూసి బొంగలు పేల్చాలా.
ప్రజలారా, మీకు సాత కాకపోతే దండం పెట్టి గుంజలు తీసేయండి.
ఎంత పొగరన్నయ్య.
కోపం తెచ్చుకుంటే ఏం లాభం, గురి పెట్టాలి కదా. అమ్మా ఇందు, షూట్ చేయడంలో నువ్వు గోల్డ్ మెడలిస్టు కదా, ఏదో ఒక చూపు చూడు.
ఇప్పుడు ఎందుకత్తమ్మా?
నేను చెప్తున్నానుగా విను.
రా అమ్మారా, తీసుకోండి.
బాలా, మీరు వెళ్ళండి అమ్మా, నేను దేవి దర్శనం చేసుకొస్తాను.
అలాగే.
ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై. సొంత ఫ్యామిలీ డబ్బులు వచ్చేసినాయి. నానే చేయలేదు.
మరండి పెద్దోళ్ళం కదండి, పిల్లల ముందండి కుర్రతనం కూడదండి. ఒంటరిగా ఉంటే ఓకేనండి.
అన్నయ్య గుళ్ళో పనుందన్నావు, దేవి దర్శనం అయినట్లుంది.
దొరికిపోయారా బాబు, మూసేశారు. ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు, మన ఇంటి ముందు అసలు నేను చూడలేదు. ఈ అమ్మాయి పేరు ఇందు అని నాకు అసలు తెలియనే తెలియదు.
అత్తయ్య, నన్ను దీవించు.
నా ఆశలన్నీ నీ మీదే పెట్టుకున్నాను రా, నువ్వే నెరవేర్చాలి.
ఆ బాలకి నేను కాదంటే చస్తాననే రేంజ్కి సెంటిమెంట్ పెంచి అందరి ముందు తాళి కట్టి దానికి పూసిన పసుపు ఆరకముందే తెంచుకుపోయేటందుకొచ్చాడత్తా నీ మేనలుడు.
శభాష్! నేను నేర్పించిన పాఠాలు నీ తలకి బాగా ఎక్కాయిరా, బాగా ఎక్కాయి. నిశ్చితార్థానికి తయారుగా ఉండు.
ఏం దా.
ఆ చిలుకలు ఏమంటున్నాయో తెలుసా? నేస్తమా అని పిలవమంటున్నాయి. ఎప్పుడూ గొడవలేనా, సరదాగా కలిసిమెలిసి ఉండొచ్చుగా అని అంటున్నాయి.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం.
గొడవలన్నీ మర్చిపోయి మన రెండు కుటుంబాలు ఇలా ఒక చోట కలవడం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది అచ్చమాంబ.
అవునులేండి, ఈ ఇంటికి ఆ ఇంటికి రాకపోకలతో, సారే కావాళ్లతో, పిల్లల ఏడుపులతో రెండిళ్ళు ఎప్పుడు కళకళలాడతాయని అందరు ఎదురు చూస్తున్నారు. త్వరగా ముహూర్తాలు పెట్టించండి.
రాబోయే విజయదశమి మన ఊరికే పెద్ద పండగ. ఆ రోజే తెల్లవారి గడియల్లో కానిచ్చేద్దాం.
ఎక్కడికి బయలుదేరావు? ఏదైనా ప్రాబ్లం వస్తే ఫేస్ చేయాలి కానీ ఇలా వదిలేసి వెళ్ళిపోవడమేనా?
చెప్పడం చాలా ఈజీరా. ఒక్కసారి నా పొజిషన్లో ఉండి చూడరా, నా బాధ ఏంటో అర్థమవుతుంది. నా మనసుని కష్టపెడుతూ నేను ఇంకిక్కడ ఉండలేనురా.
అరే ఆగరా, నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నీ ప్రాబ్లం తన ప్రాబ్లంగా చేసుకుని హెల్ప్ చేసిన బాలకు కనీసం ఒక thanks కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. పదరా పద.
నాని,
నువ్వు నన్ను ప్రేమించావు కదూ?
లేదు,
ప్రేమ కోసం అబద్ధం చెప్పు, కానీ ప్రేమించిన వాడితో అబద్ధం చెప్పు.
నేనే అబద్ధం చెప్పట్లేదు.
బాలా, ఇద్దరి మధ్య మొదటి చూపులోనే ప్రేమ పుట్టాలని రూల్ లేదు. ముందొకరికి తర్వాత ఇంకొకరికి కలగొచ్చు. మన విషయంలో అదే జరిగింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
కానీ నేను ప్రేమించట్లేదు.
లోపల ఒకటి ఉంచుకుని బయటికి ఇంకోటి మాట్లాడుకు. నీ మీదున్న ప్రేమ నా మనసుని కాలుస్తుంది. అది నీ అంగీకారంతోనే చల్లారుతుంది. ఒప్పుకో.
నాని, ఇద్దరి మధ్య పరిచయం స్నేహానికి దారి తీయాలని రూల్ లేదని నువ్వే చెప్పావు. అలాగే ఇద్దరి మధ్య స్నేహం ప్రేమకు దారి తీయాలని రూల్ లేదు. మన ఇద్దరి మధ్య ఉన్నది కేవలం స్నేహం, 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 స్నేహం తప్ప వేరేమీ లేదు.
అంతే అవశ్యంగా చేయకూడదు. నేను చెబుతాను, అబద్ధం నిజమవుతుందా? ఇన్నాళ్ళు నీ మనసులో నేను లేనేమోననుకుని ఆగాను.
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు.
లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు.
ప్రేమను నీలో నువ్వే అణుచుకుని కుమిలిపోకు. ప్రేమించానని ఒక్కసారి చెప్పి చూడు, మనసుకి బరువు తగ్గి తేలికపడుతుంది.
నేను ఈ పెళ్లి ఒప్పుకున్నప్పుడే నా మనసుని కాదనుకున్నాను.
మనిషికి రిమోట్ కంట్రోల్ మనసు. దాని మాట మనం వినాలి కానీ అది మన మాట వినదు.
నా మనసుని చంపుకుంటాను.
అంత తేలిక కాదు. ఒక్కసారి నీ మెళ్ళో మూడు ముళ్ళు పడిన తర్వాత నేను నీ గురించి నువ్వు నా గురించి ఆలోచించినా తప్పు. చూడు, సెకండ్ ఇంటర్ చదువుతూ ఫస్ట్ ఇంటర్లో మిగిలిపోయిన సబ్జెక్ట్స్ని పూర్తి చేసి పాస్ అవ్వచ్చు. కానీ మరొకరితో కాపురం చేస్తూ మిగిలిపోయిన ప్రేమను పూర్తి చేసి పాస్ అవ్వడానికి ఇది చదువు కాదు, ప్రేమ. బాలా.